నమస్తే జనం న్యూస్ కి స్వాగతం ముందుగా హెడ్లైన్స్ రాజ్యసభ విమాన వస్తువులపై ప్రయోజనాల పరిరక్షణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ను ఆమోదించింది రామ్మోహన్ నాయుడు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమానికి నారా లోకేష్ చే క్రమబద్దీకరణ పట్టాల పంపిణీ ఏపీలోని రిజిస్టార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ ప్రారంభం భారత విమానయాన రంగంలో ఒక ప్రధాన సంస్కరణ అయిన ఎయిర్ క్రాఫ్ట్ అబ్జెక్ట్స్ లో ప్రయోజనాల రక్షణ బిల్లు రెండు ఇరవై ఐదు రాజ్యసభ ఆమోదించింది ఈ బిల్లు భారత లీజింగ్ పరిశ్రమను ప్రోత్సహిస్తుంది దేశీయ లీజర్లకు ప్రోత్సాహాన్ని అందిస్తుంది మరియు మన బ్యాంకింగ్ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది మరింత అందుబాటులో మరియు సౌకర్యవంతమైన విమానాన్ని దృశ్యాన్ని నిర్ధారిస్తుంది గౌరవనీయ పౌర విమానయాన మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు నాయకత్వంలో ఆయన విమానయాన మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కేవలం పది నెలల్లో ఆమోదించబడిన రెండవ విమానయాన సంబంధిత బిల్లు ఇది ఈ రంగాన్ని ఆధునీకరించడానికి ఆయన నిబద్ధతను ప్రదర్శిస్తుంది శ్రీ కింజరాపు రామ్ మోహన్ నాయుడు జీ టు రిప్లై ద డిస్కషన్ ఆనరబుల్ డెప్యూటీ చైర్మన్ సార్ ఫర్ గివింగ్ మీ ది ఆపర్చునిటీ ఫ్యాక్ట్ ఆల్మోస్ట్ సిక్స్టీన్ మెంబర్స్ హ్యావ్ స్పోకన్ ఆన్ దిస్ వెరీ ఇంపార్టెంట్ బిల్ ద ప్రొటెక్షన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇన్ ఎయిర్క్రాఫ్ట్ ఆబ్జెక్ట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండ్ దిస్ The interest that has been shown by all the members. First of all, I'd like to thank them for giving all the suggestions and participating very intensely in the debates also. And there were discussions not only limiting us to the interests of the bill, but more than that. And I would like to say that this is the kind of passion that civil aviation is invoking in all the members of the parliament and also the citizens of this country today. And the kind of progress that we have seen in civil aviation in the last 10 years. Definitely, I'd like to put it on record that it was not an easy task. And it was not a job of one day that we have done this thing, and that is why we are seeing so much growth. But I can say this definitely, even though it is not a one day's job, but it was the mission of one man who is the Prime Minister of this country, Narendra Modi ji. From 2014, since he has become the Prime Minister of this country, the kind of support, the kind of vision, with which he has encouraged and moved civil aviation in the country we are able to grow so much and we have now proudly say that we are the third largest domestic civil aviation market in the whole world and i would like to also put some numbers and i keep saying this everywhere on every platform including the parliament while answering the questions and also when attending some important summits one is in 2014 the total domestic passenger market that we had in the country sir is 60.7 million 60.7 million domestic passenger market in 2014 and where we stand today in 2024 161.3 million more than double we are seeing passenger growth in this country and if you add international passengers also what was 43 million in 2014 we are now at 66.8 in 2024 ఆఫ్ మంగళగిరిలో మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి లోకేష్ దశాబ్దాలుగా ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న వారి చిరకాల కోరిక నెరవేరింది పేదలకు ఇళ్ల పట్టాలను మంత్రి నారా లోకేష్ పంపిణీ చేశారు దీంతో మంగళగిరి నియోజకవర్గంలో పండుగ వాతావరణం నెలకొంది ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను రచ్చబండ కార్యక్రమం పెట్టుకుని మీ దగ్గరకు వచ్చా అక్కడ పార్టీ జెండా లేవు బ్యాక్ డ్రాప్ లేవు సరదా కూర్చుని నేను చెప్పాల్సిన పది నిమిషాలు చెప్పి మీ సమస్యలు తెలుసుకుని ఆనాడు స్పష్టమైన హామీ ఇచ్చా దాంట్లో భాగంగా మీరు అందరినీ కోరారు రెండున్నర దశాబ్దాల నుంచి ఇది ఒక మాకు ఇంటి పట్టాలు మాకు కావాలి మీరు ఏం చేస్తారో మాకు తెలియదు ఆ పట్టాలు మటుకు మాకు ఇప్పించండి అని మీరు చెప్పారు అది ఇప్పుడు కూడా నా బాగురు ఆనాడు మీకు చెప్పా మూడు విడతలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది కొంతమంది సులభంగా జీసానికి అది ప్రభుత్వ నిర్ణయం మేరకు నడుస్తుంది అది మొదటి విడతలో జరుగుతుందని చెప్పారు రెండోది ఎండోమెంట్ భూములు ఇంకో పక్కన రైల్వే భూములది ఇంకొంచెం సమయం పడుతుందని చెప్పారు అతి కష్టమైన పని ఈ కాలువ పైన ఉన్న ఇల్లు కానివ్వండి అటవీ భూమిలో ఉన్న ఇల్లు అది అందరితో మాట్లాడాలి రెండు మూడు సంవత్సరాలు పడుతున్నాయి బట్ నేను చేసి తీరుతానని నాడు హామీ ఇచ్చా కరెక్ట్ గా పది నెలలైంది ప్రజా ప్రభుత్వం ఏర్పడి పది నెలలో మొత్తం ఎన్యూమరేషన్ చేశాం ఇంటికి కొలతలు తీశారు అధికారులే కాదు అన్ని పార్టీలు సంబంధించిన నాయకులు వచ్చారు కొలతలు తీశారు వివరాలు కనుక్కున్నారు ఆ వివరాలు తెలుసు తర్వాత నేనే స్వయంగా రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారితో గౌరవ ముఖ్యమంత్రి గారి మాట్లాడి ఏకంగా అది కేబినెట్ కి తీసుకెళ్లి కేబినెట్ లో ఆమోదం తెలిపిన తర్వాతనే ఈ కార్యక్రమం తీసుకెళ్లే పరిస్థితి ఒక్కసారి గుండెపై గత రెండున్నర దశాబ్దాలుగా మీకున్న ఇది అనేక మంది నాయకులు మీరు కలిసారు జిరాక్స్ ప్రింటింగ్ లకే విపరీతంగా ఖర్చయింది కాగితాలు ఇచ్చేదం ఖర్చు అలాంటిది వేదికమైన నాయకులందరం మేము కష్టపడి మీ దగ్గర ఒక బాటిల్ నీళ్లు కూడా మేము తాగలేదు మీకోసం కష్టపడి అవినీతి లేకుండా ఈ రోజు మీకు ఇల్లు పట్టాలు ఇస్తున్నాం పెద్దలు ఇప్పుడే చెప్పారు దాదాపు మొదటి విడతలో మార్కెట్ విలువ వెయ్యి కోట్లు విలువైన ఆస్తిని ఈ రోజు మీకు శాశ్వతంగా హక్కు కూటమి ప్రభుత్వం అందజేస్తుంది ఆంధ్రప్రదేశ్ లోని రిజిస్టార్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని మంత్రి అడగాని సత్యప్రసాద్ ప్రారంభించారు తొలి విడతలో భాగంగా ఇరవై ఆరు జిల్లాల్లోని ప్రధాన రిజిస్టార్ కార్యాలయాల్లో ఈ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు మిగిలిన కార్యాలయాల్లో ఈ నెలాఖరులో ఒక దశల వారిగా ప్రారంభించనున్నారు ఈ సందర్భంగా మంత్రి సత్యప్రసాద్ మాట్లాడుతూ పేదలకు న్యాయం జరగాలన్న లక్ష్యంతో పని చేస్తున్నామన్నారు వ్యాపారులు ప్రజల శ్రేయస్సు దృష్ట్యా నిర్ణయాలు తీసుకుంటున్నట్టు చెప్పారు భూ వివాదాలు లేకుండా సంస్కరణలు తీసుకొస్తున్నా అభివృద్ధి కోసం నాలా చట్టాన్ని కూడా తీసేసే కొత్త విధానం తెస్తున్నామని అనుగాను సత్యప్రసాద్ తెలిపారు గవర్నమెంట్ లో బ్యూరోక్రాట్స్ కలెక్టర్సే కాకుండా ఇదైతే వ్యాపారస్తులు ఉన్నారు బిల్డర్స్ అసోసియేషన్స్ ఉన్నారు అది క్రెడ్ అయ్యవచ్చు నేరట్కోవచ్చు బిల్డర్ అసోసియేషన్ అవ్వచ్చు వాళ్ళతో కూడా స్టేక్ హోల్డర్స్గా చేసి వాళ్ళందరినీ కూడా స్టేక్ హోల్డర్స్గా చేసి వాళ్ళతో కూడా ఫీడ్బ్యాక్ తీసుకుని ఎలా చేస్తే బాగుంటుందో అని చెప్పేసి సుదీర్ఘ చర్చ చేసి ఎన్నో రిఫార్మ్స్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డం ల్యాండ్ రిఫార్మ్స్లో ఇబ్బందులు పడ్డం రేషన్ షాక్లో ఇబ్బందులు పడ్డాం అన్నీ కూడా దూరం చేయాలని లక్ష్యంతోనే ఈ రోజున ఈ స్లాట్ బుకింగ్ సదుపాయాన్ని తీసుకోవడం జరిగింది ఎందుకంటే ఈ వెబ్సైట్లో ఈ స్లాట్ బుకింగ్ మాడ్యూల్ ద్వారా ఏ రోజు వీలుంటే ఆ రోజు అంటే వెళ్ళి గంటల తరబడి రోజుల తరబడి నుంచి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం కానీ ఇప్పుడు ముందుగానే అప్లోడ్ చేస్తాం కాబట్టి ఆ మాడ్యూల్ ద్వారా వాళ్ళే దాన్ని అప్లోడ్ చేయొచ్చు వాళ్ళే టైప్ చేసుకునే విధంగా పెట్టాం కాబట్టి వాళ్ళే చేసుకుని ఏమైనా తప్పు తప్పులున్నా కూడా దాన్ని సరిదిద్దుకునే విధంగా చేసి చెప్పిన సమయంలోనే వెళ్ళి అంటే ఎప్పుడైతే స్లాట్ వస్తుందో ఆ స్లాట్ సమయంలో కేవలం పది నిమిషాల్లోనే వాళ్ళు అమ్మే వాళ్ళు అవ్వచ్చు వాళ్ళు అవ్వచ్చు అలాగే వాళ్ళ సాక్షులు ఉంటారు అందరూ కూడా కేవలం పది నిమిషాల వ్యవధిలోనే పూర్తిగా పూర్తిగా అయిపోయే విధంగా వచ్చిన వాళ్ళు మంచి వాతావరణంలో త్వ సత్వరంగా పనిచేసుకుని వెళ్ళిపోయే విధంగా అలాగే ఆటోమ్యూటేషన్ కూడా అయ్యే విధంగా ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని అనుసంధానంగా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇంటిగ్రేట్ చేస్తూ ఉన్నాము యూడి డిటీసీపీ మాత్రం ఇప్పుడు జరుగుతూ ఉంది అది కూడా ఒక నెల రోజుల్లో పూర్తి అవ్వబోతూ ఉంది దాని ద్వారా అంటే మంచి ఫలితాలు ఇవ్వాలని లక్ష్యంతోనే ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తూ ఉన్నాం దాంతోపాటు గౌరవ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వచ్చిన తర్వాత పోడియంలో తీసేసి వాళ్ళందరూ కూడా అంటే సమానమైనటువంటి గౌరవం కల్పించాలని లక్ష్యంతో పనిచేశారు అలాగే గారు వచ్చిన తర్వాత సెలవు రోజుల్లో కూడా తప్పకుండా ఎవరికి ఎవరికి కావాలంటే కూడా తప్పకుండా మనం పెడదామన్న లక్ష్యంతో ఈ స్లాట్ బుకింగ్ కూడా అది కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ చేస్తే తప్పకుండా సెలవు రోజులు కూడా అంటే ఒక వెసులుబాటు కల్పించే విధంగా ఒక మంచి వాతావరణం చేసే విధంగా అది కూడా చేయడం జరుగుతూ ఉంది దాంతోపాటు మొన్న ఉగాది రంజాన్ రోజుల్లో కూడా చాలామంది చెప్పారు రాదు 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 అని కానీ దాదాపుగా డెబ్బై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చింది అంటే చేయించుకున్న పబ్లిక్ హ్యాపీగా ఉన్నారు ప్రభుత్వానికి రెవెన్యూ కూడా వచ్చింది అట్లాంటి కొత్త నూతనటువంటి కార్యక్రమాలు చేపట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక ఫ్రెండ్లీ వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి మేము ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది ఈ రోజున ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క స్లాట్ బుకింగ్ ఓపెన్ చేస్తూ ఉన్నారు సత్వరంగా రెండు వందల తొంభై ఆరు ఏ సబ్ రిజిస్టార్ ఆఫీసులు ఉన్నాయో అన్నిట్లో కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది అప్పటికే ఎప్పటికీ పైలట్ ప్రాజెక్ట్ కూడా గాంధీనగర్ కంకిపాటి కూడా చేసి సక్సెస్ఫుల్గా అయింది ఎందుకంటే ఎక్కడెక్కడ ఇబ్బంది జరగకూడదని చెప్పేసి మా ఐజీ గారు వాళ్ళ టీం అంతా అందరూ కూడా డిఆర్లు అందరూ కూడా ప్రత్యేకంగా చూసుకుని పైలట్ ప్రాజెక్ట్ మీద శ్రద్ధ పెట్టి రేపొద్దున ఎవరు కూడా సామాన్య ప్రజలు కానీ వ్యాపారస్తులు ఇబ్బంది పడకూడదు లక్ష్యంతో పైలట్ ప్రాజెక్ట్ ప్రకటందీగా ఇక్కడే మనకి ఎన్టీఆర్ జిల్లాలో చేసి సక్సెస్ఫుల్గా అయిన తర్వాతనే ఈ రోజున జరిగింది రెండో బ్లాక్ లో బ్యాటరీలు ముంచే ప్రాంతంలో ఈ ఘటన జరిగింది ప్రమాదాన్ని గుర్తించిన వెంటనే ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు వారు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు బ్యాటరీస్ ఏదైతే ఉంటాయో ఆ రూమ్ లోని ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైం కి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఆ ఫైర్ ఏదైతే స్మోక్ మా ఎస్పీఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్మోక్ చూసి ఇమీడియట్ గా వాళ్ళు కొంతమంది ఎస్పీఎఫ్ స్టాఫ్ ఇక్కడికి వచ్చే ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి ఇమీడియట్ గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం వితిన్ త్రీ మినిట్స్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావటం వాళ్ళు వచ్చిన తర్వాత వితిన్ ఫైవ్ మినిట్స్ లో ఓవరాల్ గా చెప్పాలంటే ఎయిట్ టు టెన్ మినిట్స్

ఫైర్ లో కొంచెం కాలిన కాలిన దాఖలు కూడా కనిపిస్తున్నాయి ఇమీడియట్ గా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు జిఏడి వాళ్ళు విధంగా సిఆర్బీఐ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి దాని మీద ఏం జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఈరోజు షార్ట్ సర్క్యూట్ వాళ్ళు జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అప్పచెప్పి డిపార్ట్మెంట్ వైజ్గా గా కూడా దీని మీద క్లియర్ ఎంక్వైరీ చేయిస్తున్నాం ఏదైనా ఇది యాక్సిడెంటా గా ఏదైనా జరిగిందాన్న కోణంలోని కూడా దేన్ని కూడా చులకనగా తీసుకొని మనం గా తీసుకుని పక్కన పెడాయట్లా ఇమీడియట్ గా దాని మీద ప్రతి ఒక్క కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వని కూడా చెప్పుకున్నాం ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చిన అదే అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుని దాని మీద ఫర్దర్ గా చర్యలు అనేది తీసుకుంటాం ఫర్దర్ గా ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఇప్పుడే మేము జేఏడీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఇమీడియట్ గా ఫైర్ ఆడిట్ కూడా మేము చేస్తాం సెక్రటరియట్ మొత్తం కూడా ైర్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ మనకి ప్రికాషనరీ ఉన్నాయి అలార్మింగ్ సిస్టమ్స్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ పనిచేస్తున్నాయి ఎక్కడ పని చేయట్లేదు ఇమీడియట్ గా రిపోర్ట్ కూడా మేము తెప్పించుకొని ఎక్కడ కూడా ఫర్దర్ గా కూడా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే బాధ్యత కూడా మేము తీసుకుంటాం అల్లూరి సీతారామరాజు జిల్లాలో మారుమూల గ్రామాలకు రహదారులు నిర్మించి డోలి మోతుల రహితంగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పేర్కొన్నారు నాలుగొందల యాభై ఆరు కోట్లతో రహదారుల అభివృద్ధి కొత్త రోడ్ల నిర్మాణాలు ఇరవై ఆరు వంతుల నిర్మాణాలను మంజూరు చేయడం జరిగిందని స్పష్టం చేశారు కలెక్టర్ సమావేశ విలేకరుల సమావేశం నిర్వహించారు జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ డోలి రహిత జిల్లాగా ప్రకటన చేయడానికి కావాల్సిన లో ఎస్పెషల్ ఎన్ఆర్జిఎస్ నుండి అండ్ పిఎం జన్మన్ నుండి ఆర్ టిఎస్పి నిధి నుంచి చేయడానికి కావాల్సిన చర్యలు ఖచ్చితంగా తీస్తామని హామీ ఇవ్వడం జరిగింది అది కూడా ఒక మూడు దఫాల్లో ఈ నెక్స్ట్ త్రీ ఇయర్స్లో పూర్తిగా మనకి అన్కరెంటెడ్ హ్యాబిటేట్స్ అన్నీ కూడా లేకుండా చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకోవడానికి సపోర్ట్ చేయమన్నారు చేస్తామన్నారు రెండవది మన ఏరియా మన ప్రాంతంలో ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అన్ని కూడా ప్రాసెసింగ్ చేయకుండా అన్నీ కూడా అమ్మడం జరుగుతుంది సో దానికి కావాల్సిన ఇండస్ట్రీస్ మనకి మన ప్రాంతంలో ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ ఉంటున్న వలన దానికి ఇమీడియట్ గా మనకి అడ్జస్టెంట్ ల్యాండ్ లో ఐటీడీఏ నుంచి నెక్స్ట్ ఇమీడియట్లీ నెక్స్ట్ లో ఒక శాటిలైట్ పార్క్ ఏర్పాటు చేయడానికి మనం అడిగడం జరిగింది అది కూడా ముఖ్యమంత్రి గారు ఆమోదం ఇచ్చారు చేశారు సో మూడవదిగా మనం ఈ జిల్లాని ఆర్గానిక్ జిల్లాగా ప్రకటన చేయాలి అని ఒక ప్రతిపాలన సారిగా చెప్పడం జరిగింది సో నెక్స్ట్ కమింగ్ త్రీ లో ఐటీడీఏ పాడారు దెన్ ఫోర్త్ లో ఐటీడిఏ రంపచోడవరం అండ్ ఫిఫ్త్ లో ఐటీడిఏ చింతూర్ సో ఇరవై ముప్పైకి చింతూరు వరకు ఆల్ ఐటీడిఎస్ కూడా ఒక పూర్తిగా ఆర్గానిక్ ఐటీడీఐగా ఆర్గానిక్ ఆర్గానిక్ జిల్లాగా ప్రకటన చేయడానికి కావాల్సిన రోడ్ మ్యాప్ ప్రిపేర్ చేసి సబ్మిట్ చేయడం జరుగుతుంది అది కూడా ఆమోదం ఇచ్చారు అదికి కావాల్సిన సపోర్ట్ అదన్నీ కూడా ప్రభుత్వం నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది దానికి ఉన్న ట్రైనింగ్ కానీ ఐ మీన్ ఈ న్యాచురల్ ఫార్మింగ్ కావాల్సిన ఈ మందులు ప్రిపేర్ చేసిన ఇన్పుట్ స్టోర్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడానికి కావాల్సిన ప్రపోజల్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది ఇది కాకుండా వి ఆల్సో ఆస్ట్ ఎస్టాబ్లిష్ దిస్ట్రిక్ట్ టూరిజంని మనం ప్రోత్సహించడానికి ఒక డిస్ట్రిక్ట్ టూరిజం డిస్ట్రిక్ట్ ట్రైబల్ టూరిజం కౌన్సిల్ అని ఒక మెథడ్ మనం అడగడం జరిగింది దాంట్లో ఈ టూరిజం ఇండస్ట్రీస్లో ఎక్కువ గిరిజనులు వాళ్ళు ఈ డెసిషన్ మేకింగ్లో వాళ్ళని పార్టిసిపేట్ చేయడానికి కోసము ఈ డిస్ట్రిక్ట్ టూరిజం ట్రైబల్ టూరిజం కౌన్సిల్ని ఒకటి ఏర్పాటు చేయాలి అని కోరడం జరిగింది దాని గురించిన ఇప్పుడు పేపర్ వర్క్ మనం ప్రిపేర్ చేసి ప్రపోజల్స్ ప్రభుత్వం పంపించడం జరుగుతుంది దాని దానివల్ల ఎలాంటి ఇండస్ట్రీస్ ఎలాంటి టూరిజం ఇక్కడ రావచ్చు వస్తే దానికి ఉంటున్న ఇంపాక్ట్ ఎలా ఉంటుంది మనకున్న ఎన్వరాన్మెంట్లో ఎలా ఇంపాక్ట్ ఉంటుంది మనకున్న సొసైటీలో ఎట్లా ఇంపాక్ట్ ఉంటుంది ఎకనామిక్గా దాని వలన ఏదైనా ఉపాయం ఉంటుందా లేదా ఇని ఈ డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ అదన్నీ కూడా అప్రైజ్ చేసేసి దానికి ఆమోదం ఇవ్వడం జరుగుతుంది అప్పుడు ఈ ఏరియాలో ఉంటున్న నెగిటివ్ ఇంపాక్ట్ టూరిజం వలన నెగిటివ్ ఇంపాక్ట్ కాకుండా ఒక సస్టైనబుల్ టూరిజం తీసుకు ఒక ప్ర ఒక ప్రతిపాలన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మొగల్తూరు మండలంలోని ప్రభుత్వ ప్రైవేట్ హాస్టళ్లను జిల్లా కలెక్టర్ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు వసతి గృహాలను పరిశుభ్రత విద్యార్థులకు తయారు చేసిన వంటకాలను ఆమె పరిశీలించారు మేను అమలవుతుందా లేదా అన్న విషయాన్ని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు కలెక్టర్ వెంట విజిట్ చేయడం జరిగింది అంటే బెనిఫిషస్తో మాట్లాడి ఇక్కడ ఏంటి హౌసెస్ శాంక్షన్ అయిన హౌసెస్లో పదకొండు మాత్రం కంప్లీట్ అయినాయి మిగతా అన్ని కూడా కంప్లీట్ అవ్వడానికి చర్యలు తీసుకోవడం జరిగింది గవర్నమెంట్ ఎస్సీస్కి బీసీస్కి ఫిఫ్టీ థౌజండ్ అదనంగా బెనిఫిట్ ఇవ్వడం జరిగింది అది వీరికి తెలిసిందా లేదా అందిందా లేదా అనే విషయాలంతా కనుక్కోవడానికి రావడం జరిగింది ఇది ప్రోగ్రెస్లో పెట్టమని చెప్పేసి హౌసింగ్ డిపార్ట్మెంట్కి కూడా మనం చెప్పడం జరిగింది ఎనర్జీస్ వర్క్స్ కూడా ఈ టైంలో అగ్రికల్చర్ వర్క్స్ దొరకు కూలీలకి సో వారికి ఉపాధికి భరోసా ఇవ్వడానికి ఉపాధి కల్పించడానికి ఉపాధి హామీ పథకం పనితీరు ఎట్లా ఉంది కూలీలకి అవసరమే పనికి ఇస్తున్నాం లేదా పని ఎట్లా జరుగుతుంది అనేది కూడా చూడడం జరిగింది సంతృప్తికరంగా ఉంది ఇంకా మరింతమందికి పని కల్పించే విధంగా మన జిల్లాలో చర్యలు తీసుకుంటున్నాము అది ఇంకా రాబోయే రోజుల్లో కూడా పని ఎలా అన్ని విలేజెస్లో కల్పిస్తున్నారా లేదా అవసరమైన వారి అందరికీ కూడా పని దొరుకుతుందా లేదా అనేది చూడటం కోసం నేను ఇంకా విజిట్స్ కూడా ముమ్మరంగా చేస్తామని చెప్పేసి చెప్తాను పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలాల్లో జిల్లా కలెక్టర్ నాగరాని డంపింగ్ యార్డ్ లేస్ పార్క్ ను పరిశీలించారు కలెక్టర్ అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ లేస్ పార్క్ ని అభివృద్ధి చేసే విధంగా కొత్త కొత్త డిజైన్ తయారు చేసి కృషి అన్నారు హ్యాండ్మేడ్ ప్రోత్సహించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయన్నారు ఏం చెప్పారు వాళ్ళు అది వేరు అది వేరు ఎవరు నమస్కారం అండి ఈరోజు ఈరోజుని కాదు గత కొన్ని రోజులుగా మేము ఈ నరసాపురం లేస్ మీద దృష్టి పెట్టడం జరిగింది అంటే ఇక్కడ ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఆల్మోస్ట్ మోర్ దెన్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఇక్కడ లేస్ ప్రోషెక్ట్ మీద చాలామంది డిపెండ్ అవ్వడం మంచి కళాకారులు ఉండడం ఇక్కడ నుంచి మంచి ప్రొడక్ట్స్ అన్ని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడము డొమెస్టిక్ మార్కెట్ కూడా చాలా మంచి మార్కెట్ ఉండేది అయితే కాలానుగుణంగా ఈ డొమెస్టిక్ మార్కెట్ క్షీణించిపోయింది వర్కర్స్ కి పని తగ్గిపోవడం ఇవన్నీ కూడా జరుగుతుంది అయితే ఇంత మంచి కళ స్కిల్ ఉన్న మహిళలందరికీ కూడా మెళ్ళి నర్సాపురం లేస్ పూర్వ వైభవం తీసుకొచ్చి రివైవ్ చేయాలనే లక్ష్యంతో వర్క్ చేస్తూ ఉన్నాము ఇప్పుడు ప్రస్తుత మార్కెట్ లో ఏదైతే డిమాండ్ ఉంది ఎట్లాంటివైతే వినియోగదారులు ఇష్టపడి పడి కొనుక్కుంటారు అంటే ఉండే కొలదే చాలా మన ఏన్షియన్ ప్రొడక్ట్స్ మీద కళాఖండాల మీద హ్యాండిక్రాఫ్ట్స్ మీద ప్రజలకు కూడా ఆసక్తి పెరుగుతుంది ప్రతి ఇంటిలోనూ ప్రతి టేబుల్ మీద కూడా ఈ కళాఖండాలు ఈ హ్యాండిక్రాఫ్ట్స్ పెట్టుకుంటున్నారు వాళ్ళకి అభిరుచి తగ్గట్టు మన యొక్క విమెన్ తోటి తయారు చేయించి వెళ్ళాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం అండి ఖచ్చితంగా మంచి రోజులు ఉంటాయని మంచి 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 ప్రొడక్ట్స్ తో ముందుకి వస్తున్నాం లక్షలతో బాణాలు పెట్టిపోతాయి ఇంకొక బాణం కోటి రూపాయలు అలాగే దాంట్లో మెటీరియల్ అలాగే ఉంది భవనం మొత్తం పాడైపోయింది అప్పుడు మెటీరియల్ లక్షల్లో మెటీరియల్ పాడైపోయింది ఇప్పుడు వరకు భవనం ఓపెన్ చేసి వన్ ఫిఫ్టీ వన్ బిల్డింగ్స్ సచ్ బిల్డింగ్స్ ఉన్నాయండి లేస్ కోసం లేస్ వర్కర్స్ కోసం కట్టించిన భవనాలు అయితే ఇప్పుడు ఈ టైలరింగ్ మీద అక్కడ టైలరింగ్స్ ట్రైనింగ్స్ పెట్టాలి మహిళల కోసం అని చెప్పేసి అది ఒక ప్లాన్ జరుగుతూ ఉంది అలాగే ఇతర ఇతర స్కిల్ ట్రైనింగ్స్ అన్ని కూడా యూత్ కి మహిళలకి యువతికి చేయాలనే ఒక సంకల్పంతో వెళ్తున్నాము అయితే ఈ లేస్ బిల్డింగ్స్ ఇప్పుడు మనం ఈ వర్క్ కొంచెం ఇంప్రూవ్ చేస్తే ఈ బిల్డింగ్స్ అన్ని కూడా ఫంక్షన్ మొగల్తూరు ముత్యాలపల్లిలో ఎన్ఆర్జీఎస్ వర్క్స్ తర్వాత సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ హౌసింగ్ కాలనీ డంప్ యార్డ్ ఇవన్నీ కూడా చూడడం జరిగింది కొన్ని గార్బేజ్ మీద అంతా కూడా కొంచెం స్టడీ చేస్తున్నామండి కొంచెం ఇంప్రూవ్ చేయాలి టౌన్లో నర్సాపురం టౌన్లో ఇదంతా మీ అందరికీ కూడా తెలుసు ఎన్జిటి నుంచి కూడా వచ్చారు లాస్ట్ ఇన్స్పెక్షన్కి టూ మంత్స్ బ్యాక్ దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం ఫాలోఅప్ మీటింగ్స్ వర్క్ ఇంకా జరగాల్సింది అవును అది కూడా చూసాను గమనించాను మజూరి చాలా తక్కువ ఉంది దాన్ని ఇంప్రూవ్ చేయాలి అంటే మనం వీళ్ళకి ఎక్కువ వర్క్ ఎక్కువ ఆర్డర్స్ ఉంటే అప్పుడు డిమాండ్ పెంచితే వేజెస్ కూడా పెరుగుతాయి తిరుమల శ్రీవారిని సినీ పూజ హెగ్డే దర్శించుకున్నారు శుక్రవారం వేకు జామున శ్రీవారి సుప్రభాత సేవలు ఆమె పాల్గొన్నారు టీటీడీ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం ఆలయ అధికారులు ఆమెకు తీర్థ ప్రసాదాలను అందజేశారు చెప్పాలి చాలా సంతోషంగా ఉంది నా మనసులో చాలా టైం నుంచి ఇక్కడ రావడానికి ఒక ఒక విష్ ఉంది అండ్ ఈరోజు చాలా మంచం మంచి ద దర్శనం అయింది నా ఫ్యామిలీతో నేను యాక్చువల్లీ చాలా లక్కీగా ఉన్నాను దేవుడు దేవుడు నాకు ఎంత మంచి దర్శనం దర్శనం ఇవ్వడానికి ఐ ఫీల్ వెరీ వెరీ బ్లెస్డ్ అండ్ థ్యాంక్ యూ నెక్స్ట్ ప్రాజెక్ట్ కొత్త ఇప్పుడు మే మే ఫస్ట్ కి రెట్రో ఫిల్మ్ ఫిల్మ్ రిలీజ్ అవుతుంది ఇవి ఇప్పటి వరకు నా బుల్టన్ నమస్తే